హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో vanjaram chepala pulusu ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నానండి. వంజరం చేప అంటే ఇది సీ fish అనమాట. దీన్ని కింగ్ fish అని కూడా అంటారు. ఈ చేప ఎక్కువగా సీ ఫుడ్స్ అంటే ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుందండి. అంటే మామూలుగా నదుల్లో కానీ చెరువుల్లో కానీ పట్టిన చేపలు ఉంటాయి కదా, వాళ్ళు ఎక్కువగా వాటిని ఇష్టపడే వాళ్ళకి సీ ఫుడ్స్ నాకు తెలిసి నచ్చకపోవచ్చు. కానీ ఈ విధంగా చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు vanjaram chepala pulusu ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇవి వచ్చేసి వంజరం చేప ముక్కలండి. వీటిని మేము fish లాగా మొత్తం తీసుకోలేదు, ఓన్లీ ముక్కల వరకే తీసుకున్నామన్నమాట. అందుకే దీంట్లో తోక కానీ తల కానీ లేకుండా ఓన్లీ కట్ పీసెస్ అనమాట. ఇవి వచ్చేసి మేము ఒక 800 గ్రామ్స్ తీసుకున్నామండి. వీటిల్లో మనకి మిడిల్లో మాత్రమే బోన్ ఉంటుంది కదా, చక్కగా పిల్లలకి కానీ ఎవరికైనా సరే తినడానికి చాలా బాగుంటుందండి. ఇది సింపుల్గా తినొచ్చు అనమాట, ముళ్ళు ఏమి ఉండవు కాబట్టి. ఈ కట్ పీసెస్ అండి నేను 800 గ్రామ్స్ వరకు తీసుకున్నానని చెప్పాను కదా, వీటికే నేను కొలతలు చెప్తున్నానండి ఇప్పుడు చెప్పేవన్నీ కూడా. వీటిని నేను కళ్ళుప్పు వేసుకొని పసుపు వేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలోనికి 1 టేబుల్ స్పూను కళ్ళుప్పు తీసుకున్నానండి. కళ్ళుప్పు వేసుకున్నాను నేను, మీకు కావాలంటే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఇది వచ్చి 1 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. ఇది ముక్కల్లో కలుపుకోవడానికి. తర్వాత కూరలో మళ్ళీ వేసుకుందాం. అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. నేను పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను కాబట్టి కొంచెం తగ్గించాను, కాకపోతే ఒక 2 టేబుల్ స్పూన్స్ మాత్రం కంపల్సరీ వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ మసాలాలన్నీ కూడా మన ముక్కలకి మొత్తం పట్టేలాగా, మొత్తం చక్కగా ప్రతి ముక్కకి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. వీటికి మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ సాల్ట్ కానీ వీటికి మొత్తం ముక్కలన్నిటికీ కూడా పట్టాలన్నమాట. అట్లా మొత్తం పట్టేలాగా ప్రతి ముక్కకి అయ్యేలాగా చూసుకోవాలి. అట్లా మనం కలిపిన తర్వాత దాన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టేసుకుంటే కనుక మనకి ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ ఉంటుంది కదండి, అదంతా కూడా కొంచెం ముక్కలకి పడుతుందన్నమాట. అందుకని కంపల్సరిగా మీరు ఇలా కలుపుకొని ఒక అరగంట అయినా సరే పక్కన పెట్టుకోవాలి.
ఈ కలిపిన ముక్కలన్నీ కూడా నేను తీసేసి ఒక బౌల్లోకి పెట్టుకుంటున్నానండి. బౌల్లో పెట్టేసేసుకొని మూతేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం కర్రీ చేసుకోవడానికి మసాలాలు కావాలి కదా, ఆ మసాలాలు కావాల్సిన ఇవన్నీ కూడా తయారు చేసుకుందాం. మనం ముందుగా ముక్కలు అవి క్లీన్ చేసుకోకముందే మనం చింతపండు నానబెట్టుకోవాలండి. ఎందుకంటే ముక్కలు క్లీన్ చేసుకుని అన్నీ కలిపే లోపల ఈ చింతపండు నానిపోతుంది. అందుకే నేను ముందుగా నానబెట్టేశాను. ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టి ఈ జ్యూస్ మొత్తాన్ని కూడా సపరేట్ చేసేసేయాలి. దానిలో మనకు కర్రీలోకి ఎంత వాటర్ పడుతుందో ఎస్టిమేషన్గా కొంచెం వేసుకొని అవి రెడీగా పక్కన పెట్టుకోవాలండి. అలాగే నేను ఒక 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే ఒక 7 పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. వీటిని అన్నింటినీ కూడా చిన్న చిన్న సన్న ముక్కలుగా తరిగుంచుకోవాలి. ఈ ఉల్లిపాయలండి మనం సన్నగా తరగడం వల్ల ఇప్పుడు మనకి ఫిష్లో గుజ్జు ఉంటుంది కదా, అది వీటి వల్లే వస్తుందన్నమాట. అందుకే నేను 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. మీకు కావాలంటే ఒకటి తగ్గించుకోవచ్చు, గుజ్జు ఎక్కువ వద్దనుకుంటే కనుక. పచ్చిమిరపకాయలని చీలికలుగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చేపలు వండడానికి కొంచెం వెడల్పుగా ఉండాలండి. fish curry చేయడానికి మనకి సపరేట్గా వెజల్స్ దొరుకుతాయి కదా, అట్లాంటి వెజల్ ఒకటి అడుగు మందంగా ఉండేది తీసుకోవాలి. దానిలో మనం నూనె మాత్రం 5 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. ఎందుకంటే చేపల పులుసుకి మనకి ఎప్పుడైనా సరే నూనె, చింతపండు, కారం, ఉప్పు అవన్నీ కూడా కంపల్సరీగా ఎక్కువే ఉండాలండి. ఎక్కువ ఉంటేనే మనకి చేపల పులుసు అనేది టేస్టీగా ఉంటుంది. ప్లస్ ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందన్నమాట. 2 రెమ్మలు కరివేపాకు వేసుకున్నానండి ఫస్ట్. తర్వాత పచ్చిమిర్చి, మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కూడా వేసుకొని మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. ఇవి కొంచెం మగ్గాలండి. ఉల్లిపాయలన్నీ కూడా కొంచెం మగ్గే వరకు ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ ముక్కలకు కలుపుకున్నాం కదండి, అందుకే ఇప్పుడు ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇది సరిపోతుందండి ఈ కర్రీకి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం పచ్చివాసన పోయే వరకు కొంచెం నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నానండి. దీంట్లో మీరు కొంచెం ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవచ్చు. మనం చేస్తుంది వంజరం చేపలు కాబట్టి సీ fish అనమాట. దాంట్లో ఆల్రెడీ సాల్ట్ ఎక్కువగా ఉంటుందండి, అందుకనే నేను ఇప్పుడు సాల్ట్ యాడ్ చేయలేదు. తర్వాత ఆల్రెడీ మనం ముక్కల్లో కలిపి ఉంచాం కదా, మళ్ళీ దీంట్లో కూడా వేస్తే ఎక్కువైపోతుంది అనమాట. కాకపోతే ఓన్లీ ఈ పేస్ట్ కోసమని ఒక్క పావు టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. నేను అది ముక్కలు వేసినాక వేసానండి. అది చూసుకొని టేస్ట్ చేసుకుంటేనే బెస్ట్. కొంచెం ఉప్పు ఎక్కువైందనుకోండి మళ్ళా బాగుండదనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా వేగిపోయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా వేగిపోయినాయండి.
మనం మసాలా అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా fish ముక్కలన్నిటిలోకి, ఇవన్నీ కూడా ఇప్పుడు వీటిలో వేసేసుకోవాలండి. ఇవన్నీ ఏంటంటే మనకి ఇది fish కాబట్టి చెదిరిపోతాయి కదండి. అంటే మనం ఏదైనా గెరటితో తిప్పితే అవి మెత్తగా చెదిరిపోతాయి, అంటే కట్ అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి ఒక్కొక్క ముక్కకి తగలకుండా అట్లా మొత్తం పెట్టేసుకోవాలి. మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఆయిల్లో నేను తీసుకున్న వెజల్ పెద్దదండి, అందుకని చెప్పి నేను గెరిటతో అటు పక్కకి తిప్పితే స్పేస్ ఉంది కాబట్టి తిప్పుతున్నాను. మామూలుగా అయితే మీరు ఆ వెజల్ని పట్టుకొని అటు ఇటు కొంచెం షేక్ చేస్తే కనుక అవి అటు ఇటు కొంచెం కదులుతాయి అన్నమాట. ఇట్లా నూనెలో ఫ్రై అయితే కనుక మన ముక్కకి చక్కగా మనం ఆల్రెడీ ముందుగానే ఉప్పు, పసుపు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకున్నాం కదండి. అవన్నీ కూడా ఆల్రెడీ పట్టుంటాయి కదా. ఇట్లా నూనెలో మగ్గితే అనమాట ఒక టేస్ట్ వస్తుంది వాటికి ఇంకొంచెం ముక్కకు అనమాట. అందుకని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి నూనెలో, అంతే. ఇప్పుడు నేను అది పట్టుకొని ఒకసారి అట్లా తిప్పుతున్నానండి. అవన్నీ తిప్పేసా కదా ఒకసారి, ఇవన్నీ కూడా ఒకసారి ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు బాగుంటాయి అన్నమాట. ఇట్లా చేసిన కర్రీకి ఇట్లా ఫ్రై చేయకుండా డైరెక్ట్గా మనం చింతపండు పులుసు పోసేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తీసుకొని పెట్టుకున్న చింతపండు రసాన్ని మొత్తాన్ని పోసేసుకోవాలి. పులుసు మొత్తం వేసేసుకున్న తర్వాత మనం అటు ఇటు పట్టుకొని కొంచెం అటు ఇటు తిప్పుకోవాలన్నమాట. కొంచెం హైలో పెడతాం కదా, ఇప్పుడు పులుసు పోసాక కొంచెం సేపు హైలో పెట్టుకోవాలండి. మధ్యలో అప్పుడప్పుడు తీసి మధ్యలో ఏమన్నా అడుగంటిందేమో అట్లా గరిటతో అనుకుంటే చాలు. నాకు చెప్పాను కదా ఎక్కువ స్పేస్ ఉంది కాబట్టి నేను గరిట యూస్ చేస్తున్నాను. మామూలుగా అయితే గరిటతో అట్లా చేయకూడదు, నాకు ఎక్కువ స్పేస్ ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే చింతపండు పులుసులో ముక్క కొంచెం బాయిల్ అయిన తర్వాత ముక్క అనేది గట్టిపడుతుందండి. ప్లస్ నాది పెద్ద వెజిల్ కాబట్టి దాంట్లో స్పేస్ ఉంది కాబట్టి నేను దాంపుతున్నాను. మామూలుగా అయితే వెజిల్ని అటు ఇటు చేత్తో పట్టుకొని తిప్పుతూ ఉండాలి, మధ్య మధ్యలో తీసుకొని చూసుకుంటూ ఉండాలండి. పులుసు అంతా దగ్గరకు వచ్చిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు నేను ధనియాల పొడి తీసుకున్నానండి. అది నేను చేసుకొని పెట్టుకున్నదే, నా దగ్గర ఉందనమాట. దాంట్లో కొన్ని వెల్లుల్లిపాయలు వేసి దాన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇది పొడి మసాలా అంటారు. ఇది వేస్తే కనుక మనకి లాస్ట్లో కట్టేశాక భలే ఉంటుందండి ఆ స్మెల్ కానీ చాలా బాగుంటుందన్నమాట. ఇది కూడా చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు, మేమైతే ఇట్లాగే చేస్తాము, చాలా బాగుంటుందండి. మా అమ్మ ప్రతి దాంట్లో ఇట్లాగే వేసేవాళ్ళు లాస్ట్లో, అందుకే నేను కూడా వేస్తాను. చాలా బాగుంటుంది, ఆ స్మెల్ చాలా బాగుంటుందన్నమాట. fish మొత్తం అయిన తర్వాత వేయడానికి అట్లా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన fish పులుసు ఎక్కడ దాకా వచ్చిందో చూద్దామండి. చాలా వరకు దగ్గరకు వచ్చేసినట్టు అనిపిస్తుంది. మీరు దీనికి కొబ్బరి పొడి కూడా ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలండి. మనకి చేపలకి పులుసు కొంచెం ఎక్కువే ఉండాలి కదా, అది మనం కట్టేసిన తర్వాత దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. అందుకని కొంచెం చూసుకొని అప్పుడే దాంట్లో మనం కొబ్బరి పొడిని కూడా జల్లేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, కొబ్బరి పొడి వేస్తే మనకి స్వీట్నెస్ అనేది వచ్చేస్తుంది అనమాట. నేను ఇప్పుడు ఒక కరివేపాకు రెమ్మ కూడా వేస్తున్నానండి. ఇంకా కట్టేసే ముందు ఇట్లా వేస్తే ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది ఆ ముక్కలకి మనం అట్లా మూత తీసినప్పుడు అక్కడే అట్లా ఉంటుందన్నమాట. అందుకని లాస్ట్లో కూడా నేను కరివేపాకు రెమ్మలు వేస్తాను. అట్లాగే ఇందాక చేసుకున్నాం కదా మసాలా, ధనియాల పొడి అను వెల్లుల్లిపాయలది, అది కూడా వేసేసుకోవాలండి. అట్లా జల్లేసి మూత పెడితే కనుక మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో ఇప్పుడు మనం కొత్తిమీర కూడా జల్లుకుందామండి. ఈ కొత్తిమీర కూడా కట్ చేసి జల్లేసుకుంటున్నాను. జల్లేసుకున్న తర్వాత ఒక్కసారి బాండీని అటు ఇటు కొంచెం అంటే అటు ఇటు పట్టుకొని ఒకసారి కుదుపునట్టుగా చేసేసి మూత పెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే కనుక ఎంతో టేస్టీగా ఉండే vanjaram chepala pulusu రెడీ అయిపోయిందండి. రైస్లో కానీ మీరు కావాలంటే ఈ పులుసుని దోశల్లో వేసుకున్నా కూడా అండి ఎంత టేస్టీగా ఉంటుందంటే చెప్పక్కర్లేదండి, అంత బాగుంటుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మనం వంజరం చేపల కూర ఎలా చేసామో. ఇది మాత్రం చాలా బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి అయితే సూపర్ అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేస్తారు కదా. Thank you, thanks for watching.